Hi guys, welcome to another vlog. ఈరోజు మా బావకి మా చెల్లెకి బియ్యం పోస్తున్నాము. సో దానికి సంబంధించిన కార్యక్రమం నడుస్తుంది ఇప్పుడు. సో పూర్తి వివరాలు మనం ముందు చూద్దాము, ఓకేనా? అంతలోపు మేము పోయి కాఫీ తాగేసేస్తాం.
అయింది. ఇక 10 కేజీల బియ్యం ఇలా కొలిచి పోసినాము. ఇందులో పసుపు నూనె వేసి కలుపుతాము. కలిపిన తర్వాత 10 కేజీ 10 కుడుకలు పెడతాము, 10 ఆకులు పెడతాము, 10 ఒక్కలు, 10 ఖర్జూర పండ్లు, 10 పసుపు కొమ్ములు పెట్టి కలిపి ఇంకా బట్ట కుషుండ పెట్టి బట్టలు పెట్టి ఇంకా ఇవి పోస్తాము.
10 ఖర్జూర పండ్లు, 10 పసుపు కొమ్ములు, కుషుండ పెట్టి ఇక అవైతే కలుపు.
అవి కలిపినాక మళ్ళీ అన్నీ అవన్నీ పెట్టి తీయాలి. ఇక
కలుపుతున్నామని జరం తీసుకో.
జూమ్
కలుపుతుంటే చూపు.
కొత్తగా పెళ్ళైతే దీపావళికి ఇట్లా మా సైడు బియ్యం పోస్తారంట. సో మా అమ్మ ఈరోజు దీపావళి అయిపోయింది కదా నిన్న, మా అమ్మ మా అక్కకి ఇవాళ బియ్యం పోసే కార్యక్రమం చేస్తుంది. అదే మా అక్క తయారు చేస్తుంది. ఎట్లా చేస్తున్నారు ఏంది అనేది ఇప్పుడు ఇందులో చూద్దాము.
నూనె నూనె పోసుకో. ఆపే.
10 ఆకులు పెట్టాలంట దోస్తులు, జర అంటారు.
జరుండు
నీకేం తెలుసు ఆయన ఊరుకోరు, అది మేము చెప్తాంగా అంటారు వాళ్ళు. సరే అని ఊరుకున్నా. కట్ చేయి, కట్ చేసి మళ్ళీ పెట్టు.
చెప్పురా చెప్పురా.
దా.
మీరు చెప్పండి,
10 తమలపాకులు.
ఎట్లా పెడుతుండ్రా మీరు?
ఇటు చూసుకుంటే చెప్పండి.
మంచిగానే పెడుతున్నాం మేము.
ఇట్లా పెట్టుండ్రి.
ఆకలి పెడితే మంచిగా ఫోటో ఈడే తీసినాడు మంచి.
అదే కానీ ఇట్లా పెట్టుండ్రి,
అరే జర అన్నీ సర్ది అట్టనే పెడుతుంది.
ఇట్లా పెట్టుండ్రి.
అరే కొద్దిసేపటి దాకా ఆగరాదు.
సర్దిద్దేదాకా నన్ను జర సర్దిద్దేదాకా నన్ను ఆగాలే నువ్వు మీ అవ్వకు మంచిగానే పెడతాను తీయి.
ఏం చేస్తాం చెప్పు, అట్లా ఉంటుంది. అందరు ఒక్కొక్కరిది ఒక్కొక్క లెక్క
ఈడిగా తీస్తే మంచిగా పడతాయి అన్నట్టు.
వస్తుంది. సో అవన్నీ సెట్ చేస్తున్నారు.
నువ్వు పెట్టుకో చేతులకు.
దీన్ని మలుపుల బట్ట అంటారు. మా అక్క దాన్ని రెడీ చేస్తుంది.
ముందు చేతులకు పెట్టుకో.
బియ్యంలో పోయనీక ఇది పెడతారంట.
చేతులకు పెట్టుకో. ఎవరు కొత్త కదా అని పెట్టుకో అట్లా.
సో మా అక్క దాన్ని తయారు చేస్తుంది.
నువ్వు ముందు పెట్టుకో, అట్లా పెట్టద్దు.
ఎట్లా పెడతారు ఎట్లా చేస్తారు అనేది.
మళ్ళీ పెడతారా
మామూలుగా ఇట్లా ఉట్టిగా పెట్టకుండా
ఏంటిది?
గాజులట?
గాజులు ఎంగేజ్మెంట్ అప్పుడు పెడతారు, ఇప్పుడు ఎందుకు పెడతారమ్మా?
దాన్ని మడత చేస్తారు. సో మడత చేసి దాన్ని అట్లా పెట్టి ఆ బియ్యంలో పెడతారు.
ఎంగేజ్మెంట్కి పెడతారు, సీమంతం అయితే పెడతారు, కానీ ఇప్పుడు ఎందుకు పెడతారు?
ఎట్లా నువ్వు పెట్టుకో.
తయారు చేసింది, దాంట్లో పెట్టింది.
ఆ?
ఫైనల్గా బియ్యం పోయనికే అన్నీ తయారు చేసి పెట్టిర్రు. ఇవే అవన్నీ అన్నీ 10 10 అని చెప్పిర్రు కదా.
తెమ్మని చెప్పు మరి.
ఆ 10 10లో తమలపాకు, పసుపు కొమ్ము, ఖర్జూరపండు, పోపు చెక్క,
చెప్పురా మరి, ఫోన్ చేసి చెప్పు.
ఇది మలుపుల బట్ట, ఇది నార్మల్గా బ్లౌజ్ పీస్ అన్నీ తయారు చేసి పెట్టిర్రు. దాంతోపాటు వాళ్ళకి పెట్టే బట్టలు ఇవి. దాంతోపాటు మంగళారతి తీయనీకి మాణిక్యాలు రెడీ చేసి పెట్టిర్రు. మా అన్న లేడు, వాళ్ళు చాయ్ తాగనీకి పోయినారు. అందుకనే మేము ఈ వీడియో తీస్తున్నాము. నేను కోడిజుట్టు వాడు.
బియ్యం పోస్తారు. Aunty aunty guys, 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 aunty aunty.
పెద్ద అంకుల్, ఇదే
మొన్ననే పెళ్ళి అయింది గైస్, అందుకే ఆంటీ అయింది గైస్.
ఇది దొడ్డు కాడి, దొడ్డు కాడి, ఇగో ఇదే దొడ్డు కాడి, దొడ్డు కాడి.
ఆంటీ ఆంటీ రే, ఆంటీ ఆంటీ రే, ఆంటీ ఆంటీ రే, ఆంటీ ఆంటీ ఆంటీ
అమ్మమ్మ, ఈమెనే, ఈమె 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 ఈమె. బియ్యం పోసే ప్రాసెస్లో ఇది ఒక ప్రాసెస్. ఇట్లా బియ్యం పోసేటోళ్ళకి ఫస్ట్ కాళ్ళకి పసుపు పెడతారు. మా పల్లికి మా అక్క పసుపు పెడుతుంది కాళ్ళకి. ఆమెకు పెట్టినాక మిగతా వాళ్ళందరికీ పసుపు పెడతారు. సో ఇది ప్రాసెస్లో ఒక భాగం ఇది. మా అన్న లేడు, అందుకే మేము తీస్తున్నాము.
నీకు ఎట్లా వెనకాల కాయ కాసింది పని చేసా?
అవునాడు
ఉన్నాడా? ఏమో మరి.
గంధం కలిపి పెట్టుకోకపోయినా అన్నిట్లో
ముగ్గురు అత్తల్లో
మా చిన్నత్త గాయస్.
చెప్పురా ముగ్గురు అత్తలని.
తినేటందుకు పోయింది మీరు.
ముగ్గురు అత్తలు, ముగ్గురు అత్తలలో చిన్నత్త.
కానీ అత్తలను పిలవలేదు, చిన్నప్పటి నుంచి అక్క అనే పిలిచిర్రు. మాకు అదే పిలుపు అలవాటు.
జరంత పెట్టి గిట్ల వేడి దాకా.
ఇప్పుడు ఈ టైంలో మా చెల్లికి మా బావకి బియ్యం పోస్తున్నాం. ఎందుకంటే కొత్తగా పెళ్లి చేసుకున్నారు కదా, సో వాళ్ళకి బియ్యం పోయాలంట. దివాళీ వచ్చిన తర్వాత వాళ్ళకి బియ్యం పోయాలన్నారు. సో అందుకని బియ్యం పోస్తున్నాం వాళ్ళకి. సో అన్ని ఏర్పాట్లు జరిగినాయి వాళ్ళకి. ప్రస్తుతం అదే నడుస్తుంది.
కూర్చోండి. బిడ్డకు పెట్టు. అల్లే ఉంది కదా,
నీ చేతిలో పెట్టింది అందులో పెట్టి.
అవి పోకలు అందులో పెట్టు బిడ్డ.
బట్టలు మార్చుకుంటున్నారు వాళ్ళు. ఆ తర్వాత బియ్యం పోయడం చూపిస్తాం. మా బావ కొద్దిగా సీరియస్ అవుతున్నాడు, ఎందుకు అవుతున్నాడో నాకు తెలుస్తుంది. చూడు ఫుల్ కోపంలో ఉన్నాడు. ఆగో
ప్లాన్స్ ఏం లేవు, అది పోవద్దని చెప్పిర్రు అంతే.
చూస్తున్నారు కదా. సో
ఏయ్ తుమ్ములు గిట్ట వస్తుంది మాకుంది.
సో బియ్యం పోస్తున్నారు కదా, ఇంకా కొత్త బట్టలు అవన్నీ ఇచ్చేసి వాళ్ళకి బియ్యం పోస్తారు. ఇంకా అల్లుని కొత్త అల్లుడు కదా, కొత్త అల్లునికి బియ్యం బట్టలు, మా చెల్లకు సారీ కూడా అన్నీ పెట్టేసి బియ్యం పోస్తారు.
నా హ్యాండ్ బ్యాగ్లో ఉంటాయి చూడు.
ఆమెకు కూడా పెట్టిగా.
అట్లా పెట్టకు, నీది ఇంకోటి తీసి పెట్టు.
మళ్ళీ అందులో పెట్టి పెట్టు. అదే అందరికి పెడతావా? మళ్ళా ఎంబడెంబడి తీసి పెట్టాలి. చాలు. వా, కొంచెం పసుపు, కొంచెం కుంకుమ వేయాలి.
ముందు కుంకుమ వేయాలి.
కుంకుమనే ఏమన్నా ఏది వేసినా ఒకటే తీయ.
పసుపు కుంకుమనే.
ఆమెకి ఇప్పుడే వేయకు, ఆయనకి వెయ్యి 5 సార్లు రా.
కుంకుమ వేసినావా? ఫస్ట్ కుంకుమ వేయి.
పసుపు వేస్తుంది.
వెయ్యి కుంకుమ మొత్తము అదైపోతుంది. వంగరాజ్యాలు మంచిగా చేయి కిందికి పెట్టు.
సాల్ట్.
సాల్తీ పోయి పోయి ఇట్లా ఇది పట్టిపోయి, ఈ కుడక పట్టిపోయి, 5 పోయి, 10 పోయి.
ఐదే 5 సార్లు.
5 సార్లు పట్టిపోయి మంచిగా పట్టు, నిండా దోశలు నిండా పట్టు.
ఐదుగురు పోస్తారు.
సో 5 మందితోనే అట్లా బియ్యం పోపియాలని అంటారు.
నెత్తి మీద కొంగేసుకో కాకి.
వాళ్ళు వేసుకోరేమో కొంగు.
సో బియ్యం పోయడం అయిపోయింది. బియ్యం పోసిన తర్వాత గడప అవతల పోయి మళ్ళీ రావాలంట.
మాణికాలు పట్టుకునరా.
అరే అన్ని ఫోటోలు తీరా.
ఫోటోలు తీ అన్నత్.
ఆ ముద్దులు ఆగు ఆగు ఆగులే, ఒక్క నిమిషం, మెయిన్ డోర్ కాడ ఆగు.
సో ఇట్లా తీస్తారు. ఇట్లా బయటకు వచ్చిన తర్వాత
నీళ్ళు ఇరా.
నువ్వు జరిగే.
ఇంకా టవల్ అది తీసి
అట్లా ఉండండి ఉండండి, ఏం కాదులే,
కడగమ్మా, కడప కడుగు,
కడప కడిగి
దాన్ని గట్టిగా పట్టుకో బిడ్డ.
ఒక్క నిమిషం, అది పట్టుకోమ్మ. సో ఇట్లా
మీదనే కడుగు,
నువ్వు లోపలికి వెళ్ళమ్మా.
మీదనేరా.
మీదనే కడుగు.
గడప కడిగిస్తారు. అట్లా
ఆ పసుపు కుంకుమ ఇక్కడి ఇట్లా చేతితోటి ఇట్లా పెట్టు, బొట్లు పెట్టు. 3 పసుపు బొట్లు, 2 కుంకుమ బొట్లు.
3 కుంకుమ బొట్లు, 2 పసుపు బొట్లు పెట్టు. 3 కుంకుమ. వెళ్తాను పెట్టవద్దు చెప్తావు.
మరి
పసుపు.
ఆగు, ఆయన పెట్టాడా?
అవును, పసుపు పెట్టినాను. నువ్వు పెట్టు.
వాటి మధ్యలో పసుపు.
పసుపుతో బాగా పెడతాడు
వాటి మధ్యలో పసుపు పెట్టు.
2 బొట్లు.
మాసు 2 సార్లు.
పసుపు
పసుపు బొట్ల మీద పసుపు పెట్టమని, కుంకుమ బొట్ల మీద కుంకుమ పెట్టమని, అంతే.
మిడిల్ ఫింగర్తో
కానీ వేరే బొట్ల.
తెచ్చి రాను లోపలికి.
తీయాలా అవి? అవి తీయొద్దా?
అవి తీయరా?
అది తీయమ్మా.
సో అట్లా పెట్టించిన తర్వాత లోపలికి మళ్ళీ ఇట్లా రావడం అంటే దాని అర్థమైంది.
కడప కడిగినట్టు ఆడబిడ్డ.
ఓకే,
దేనింట్లోకి వండి, దేనింట్లోకి,
నువ్వు అట్లా మాట్లాడబా.
ఇక్కడ నుంచి
దేనింట్లోకి, దేనింట్లోకి.
అటు అటు.
బాబా దేవుని ఇంట్లోకంట తీసుకెళ్ళాలా? దేవుని ఇంట్లోకి తీసుకురావాలా అంటే దేవునికి మొక్కాలని, దేవుని ఇంట్లోకి దేవుని మొక్కాలనా?
ఇప్పేసాను.
దేవునికి దండం పెట్టుకొని
ఓకే,
ఇక్కడ కూర్చో మహేష్ నువ్వు.
ఇసుంతకు జరుపు. అవి ఇసుంతకు జరుపుకుంటే ముంగట జాగుండాలి కదా.
సరే
ఆయన కూడా తీయగట్నే.
మహేష్ నువ్వు కొంచెం వెనక జరుగు. అట్నే జరుపు. ఏమి ఇట్లా
జాగ్రత్త పడతావు నువ్వు, అసలు గుంజొద్దు, పడతారు. ఎగ్దమ్ గుంజుతున్నావు.
మొక్కుకున్నారా? ఇలా మంగళారతి అడ్డ అడ్డా అప్పుడే అడ్డేయండి పోయాను.
అనేతో మామయ్య షర్ట్ ఉంది తీసుకురా పనా.
అక్కను వెళ్ళిపోరా,
షర్ట్
అది జరగను.
ఒక నిమిషం అందుకే
నేను కదా పట్టాలి.
దా నువ్వేం కదా ఆడపిల్లలే పడతావు, ఆడవాళ్ళే పడతారు పో.
నువ్వు కాదు, ఆడవిల్లలే.
తాళి అన్న
మా బాబా కట్నం ఇవ్వాలి నాకు.
ఇయ్యాలి ఎట్లయినా కానీ దీపావళి కట్నం అయ్యాలా?
మరి
ఆమె రాదా? పెద్ద ఆమెను పిలువే.
ఓ పద్మ,
నేను బిల్లు ఫస్ట్.
దా.
సో మా బావ చెల్లకు ఆరతి పట్టాలంట. అమ్మ, ఈ ఆరతి ఎవరు పట్టాలి? ఆడపిల్లలు పట్టాలి. ఓకే, ఆడపిల్లలు ఆరతి పట్టాలంట.
మళ్ళీ బియ్యం ఇప్పొద్దు ఇక్కడ.
ఉండు, అట్నే ఉండు, పట్టండి.
బియ్యం ఇప్పితే తప్పురా?
పాట ఎవరికి వస్తుంది? నాయనని వాడు మనం.
ఆరతి గై కొనుమా శ్రీరామచంద్ర.
ఆమె రమ్మని ముగ్గురైతే వదినని రమ్మని లేకపోతే
ముగ్గురం ఏం కాదుగా.
హార శ్రీ రఘునాథన శ్రీ సదాప శ్రీ రఘునాథన సుతజన పాల లంకలోపల దొచ్చి లంకిని వదయించి లంకను కాల్చితివా శ్రీ ఆంజనేయ. హారతి గై కొనుమా శ్రీరామచంద్ర. కర్పూర హారతి కరుణతో గై కొను కౌసల్య వరతనయ కరుణించవేగా. హారతి గై కొనుమా శ్రీరామచంద్ర. దాసులలో నన్ను దశరథ భరతనయ దశరథ భరతనయ ధరించువేగా. హారతి గై కొనుమా శ్రీరామ.
నీకేం చెప్పినా మామయ్య షర్ట్ ఎవరు తెమ్మన్నా?
శ్రీరామచంద్ర. ఆనంద కర్పూర మంగళ నిరాజన సమర్పయామి. కర్ణం
అంటారు.
దూరం పెట్ట.
మొక్కురి మొక్కుకోరు.
పైసలు పెట్టొద్దా? ఆగుర్రి.
కట్నం తీసుకోమని వస్తారు బామ్మ కట్నం.
బావా ఒక 2 లక్షలు ఇయ్యి బావా.
బామ్మర్దులు ఉన్నాం ఈడ.
2 లక్షలు ఇయ్యి బావా. మా బావ కట్నం ఇస్తుండు.
నాకేం తెలియదు.
మా బావ కట్నం ఇస్తుండు, ఇయ్యరి.
ఆగు వద్దాం.
ఆ.
అటు పెట్టు.
బావనే పెట్టాలి.
బావ పెట్టాలి.
బావనే పెట్టాలి కట్నం.
ఇగో ఈ పానే ఎద్ది బావ కాలు మొక్తా.
నీ ఇష్టం.
ఎంతనా నీ కాలు మొక్కు.
ఇగో.
ఇగో, తృప్తికి సంతోషంగా.
ఇగో బావా.
బావనే కట్నం ఇచ్చేది.
కాలు పెట్టే.
అయ్యో.
మా బావ కాలు మొక్కుతున్నా. అయ్యా అయ్యా ఓ అయ్యా, అయ్యో 500 వద్దాము. ఓయమ్మో, 5,000 5 లక్షలు ఇవ్వాలి.
హలో, నీకు కాదు.
మీకెందుకు వస్తాయి వీళ్ళకి?
ఆమెకే పోతాయి.
లే లే లే, మాకు కూడా ఇస్తాడు.
వాళ్ళకి.
ఆడవీళ్ళకే పోతాయి.
ఏ, తక్కువ ఇయ్యద్దు, మాకు సరిపోవు.
ఎందుకు సరిపో?
సరిపోవు సరిపోవు, ఎక్కువ కావాలి మాకు కట్నం.
సరే చలో నడు.
తీసుకోని పో.
పెట్టు అలా పెట్టే ప్లేట్లో పెట్టేసి.
పోవడమేనా? ఇగో మా బావ కట్నం పెట్టిండు. అయ్యో కట్ చేయి. ఏమంటారు అక్క ఇవి?
దించడం, బియ్యం దించడం, పోసిన బియ్యం దించడం.
సో బియ్యం అన్నీ దించడం, దించాలి. ఓకే, ఇవన్నీ ఏం చేయాలి ఇప్పుడు?
ఇంటికి పోయినాక 2 రోజులు అయినాక వాళ్ళ ఇంటికి.
వీళ్ళ వీళ్ళ ఇంటికా? ఓకే.
2 రోజులు అయినాక ఇంకా ఇవి వండి మంచి రోజు చూసి వండి నైవేద్యం పెడతారు, కూరాడు పెడతారు.
మంచి రోజు చూసి,
ఓకే.
కూరాడికి పెట్టి ఐదుగురిని పిలుస్తారు కదా.
ముత్తైదులను పిలిచి భోజనాలు పెడతారు.
ఐదుగురు ముత్తైదులను పిలిచి భోజనాలు పెట్టాలి. ఓకే. చెప్పు ఏంది అది ఇట్లా?
ఈ బియ్యం పోసినాక ఇవి ఇట్లా కొంగులో కట్టాలి, కట్టి జేబులో పెట్టుకోవాలి.
కొంగులా కడతారు.
ఓకే.
ఆమెకేమో చీరలో కట్టాలి.
చీర కొంగు కడతారు.
మగవారికి ఏమో అట్లా కట్టాలి, కర్చీఫ్లో కట్టి జేబులో పెట్టాలి.
కచ్చిలో కట్టి ఈ లుంగికి కూడా కడతారు.
ఓకే. వీళ్ళకు ఆడపిల్లలకేమో
అందుకే ఆడపిల్లలకి చీరలో కొంగులో, చీర కొంగులో
చీరలు కట్టాలి, చీర కొంగులు.
మీది కొంగు కట్టు, మీదికి ఇంకా జర లోపలికి పోయి రాదే, ముడి పడకుండా కడుతున్నావు, ఇంకా లోపలికి పోయి
మీదిదే అది.
కట్టరాకుండా జరుపుతాగా.
ఓకే ఓకే,
ఆయనది ఎంత అంచు కట్టినావు, పుచ్చిపోతాయి.
జేబులో పెట్టుకుంటే
కడుతుంది కడుతుందిలే ఊరికే.
అవి బియ్యం ఉండేటప్పుడు తీసి ఆ బియ్యంలో అయ్యి.
ఇవన్నీ కొంగులు కట్టినాయా?
ఓ ఇంకా మేము అప్పుడు బియ్యం పెట్టినాడు కూడా మళ్ళీ కట్టుకున్నాం ఆ బట్టలు.
బయట మాకు ఇది ఇచ్చేసేయి. బయట వండి మొక్కుకొని బయటకు వెళ్ళాలి.
ఆ బియ్యం అది ఆ దేవునికి దండం పెట్టు.
దేవుని మొక్కుకొని బయటకు వెళ్ళిపోవాలి అంతేనా?
ఇటు తెచ్చి కట్టు మూట.
ఆడికే తెస్తున్నారు.
సో చూసారు కదా, మా బావ చెల్లెకు బియ్యం పోసినాము. సో దివాళీకి కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళకి అట్లా బియ్యం పోయాలంట. సో అది పద్ధతి అని చెప్పి చెప్పినుండే పెద్దోళ్ళు. సో అది ఆ ట్రెడిషన్ ఫాలో అవ్వాలిగా, పెద్దవాళ్ళు ఏది చెప్పారో అది. అది పరిస్థితి ఇప్పటి వరకు. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా ఉంటా మరి. సో మన వీడియోస్ని షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ జాగ్రత్త.
Do like, share and subscribe to like
Live
Live Life Styles.
lifestyle 999.